వజూ చేసుకున్న వాళ్ళు కింద మెట్ల పక్కన డ్రమ్ములు ఉన్నాయి, వజూ చేసుకుని మెట్ల పక్కనే చెప్పులు విడిచేసి పైకి కూర్చోవచ్చు, పర్లేదు.
اللهم صل على سيدنا محمد وعلى آل سيدنا محمد. आ जाओ, आ जाओ रियाज भाई, इधर आ जाओ। سيدنا محمد وعلى آل سيدنا محمد وبارك وسلم. ربنا آتنا في الدنيا حسنة وقنا عذاب النار. اللهم إنا نسألك الهدى الشقاوة إلى الهداية ومن البدعة إلى السنة باطلا وارزقنا اجتنابه. اللهم को दरगुज़र फरमा। ऐ अल्लाह, हम बेशक गुनहगार हैं, ख़ताकार हैं। ऐ अल्लाह, ऐ अल्लाह, ये तेरा करम है, इतनी नाफरमानियाँ और गुनाहों के बावजूद ऐ अल्लाह तू हमें रोज़ी भी दे रहा है। ऐ अल्लाह, हमें हमारे ऐ अल्लाह, ये तेरी सत्तारी और पर्दा पोशी का मामला है। ऐ अल्लाह, हमने आंखों से पता नहीं क्या क्या गुनाह आज तक हमने गुनाह किए हैं। ऐ अल्लाह, अगर तू चाहता ऐसी बदबू पैदा कर सकता जिससे हमारे बाजू इफ्तारी को कबूल फरमा। ऐ अल्लाह, हमारी नमाजों को कबूल फरमा। तूने छुपा के रखा है। ऐ अल्लाह, बंदा जब तक ऐ अल्लाह तुझसे तौबा कर लेता है, ऐ अल्लाह उसकी तौबे को तू कबूल फरमा कर उसके गुनाहों को नेस्त नाबूद कर देता है। ऐ अल्लाह, आज इस मजलिस में ऐ अल्लाह इफ्तार के वक्त में हम तुझसे अपने गुनाह जनार्दन राव గారికి ఏ అల్లాహ్ ఆశీర్వాదం, ఏ అల్లాహ్ వాళ్ళ కుటుంబంగా వాళ్ళందరికీ।
الله أكبر,
الله أكبر الله أكبر الصلاة الله أكبر الله أكبر لا إله إلا الله. رب العالمين الرحمن الرحيم مالك يوم الدين اهدنا الصراط المستقيم صراط الذين إن الإنسان لربه لكنود لشهيد وإنه لحب الخير لشديد أفلا يعلم إذا بعثر ما في القبور. الله لمن حمده. الله أكبر. الله أكبر. الحمد لله رب العالمين الرحمن الرحيم مالك يوم الدين. تكون الجبال كالعهن المنفوش موازينه فأمه
وصلى الله تعالى على خير خلقه محمد وعلى آله وصحبه أجمعين برحمتك يا أرحم الراحمين. అయితే జరిగిందో అల్లా యొక్క విష్తోనే అది జరిగింది. ఈరోజు అల్హమ్దులిల్లా మనం అందరం ఇక్కడ కూర్చున్నాము. పోయిన ఎలక్షన్స్లో కూడా బాగా అందరూ
ఇప్పుడు దాకా మనం చూసింది డోర్లది, లేకపోతే సీనియర్స్ ని దాటి మనం ముందుకెళ్ళాలి. ఇక్కడ మీరు చేయాలనేది నేను చెప్పట్లా. అల్హమ్దులిల్లా మీరు ట్రై చేస్తున్నారు, కృషి చేస్తున్నారు ప్రతి ఒక్కరికి చేయటానికి. అలాగే నేను మా అందరి సోదరులతో చెప్పేది ఏంటంటే ఎమ్మెల్యే గారు మన కోసం ఉన్నారు. ఏది సమస్య? DJ means Damacharla Janardhan. Janardhan means power. ఈరోజు మాతో పాటు ఇంతమంది ఉన్నారు. నెక్స్ట్ మనకి ఇంకా దీని యొక్క డబుల్ మనం చూడాలి. అల్హమ్దులిల్లా కట్టడది ఇప్పుడు దాకా మనం చూసింది డోర్లది, లేకపోతే in my mind the Janardhan it means the power which generates the generations. Power समझ में आई? The power which generates the double మనం చూడాలి. అల్హమ్దులిల్లా దాని
जरा सरको सामने नहीं में सरको नहीं मैं। अच्छा है।
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో స్థానిక గౌరవ శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ గారు ఈరోజు ముస్లిం సోదరులందరికీ కూడా ఇఫ్తార్ విందు ఇస్తున్న సందర్భంగా ఆయనకి అభినందనలు తెలియజేస్తూ ముస్లిం సోదరులందరికీ కూడా రంజాన్ నెల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
अरे सब नीचे भी स्टार्ट करे, खाने नीचे भी स्टार्ट करे, नीचे भी स्टार्ट करे। जरा सबर करो, बैठो, लगा देते कैटरिंग वाले हैं। हाँ, टकले को पेटा करने नीचे नीचे खाली हो रहा है तो उधर भी ले जा भाई। खाने का सब जना इंतजाम है, टकले को पेटा है, खाना है, तो यहाँ बैठो तो सब जना को खाना लगा देते। टकले को
आंदो आंदो, फास्ट फास्ट आंदो। एक जनो सामने का, एक जनो पीछे।
ఆయన కూడా ఒకటి
चलो बा जरा बाहर चलो उधर।
రామ్మా.
అందరికీ నమస్కారాలు. ఈరోజు రంజాన్ మాసంలో మన వాళ్ళంతా కూడా ఫాస్టింగ్లో ఉంటారు కాబట్టి మేము ప్రతి సంవత్సరం కూడా రంజాన్ మాసంలో వాళ్ళందరికీ కూడా తోఫా ఇవ్వటం జరుగుతూ ఉంది. ఈరోజు దాని సందర్భంగా ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. మనకు రంజాన్ సందర్భంగా మనం సోదరులందరినీ కూడా పిలిచి వాళ్ళందరికీ కూడా భోజనాలు పెట్టడం, ఇఫ్తార్ ఇవ్వటం, ఇలాంటి కార్యక్రమాలన్నీ కూడా ఆనవాయితీగా ఎప్పటి నుంచో మనం జరుగుతూ ఉంది. దాని కారణంగా ఈరోజు పెట్టాం. మా సోదరులందరూ కూడా వచ్చారు. వాళ్ళందరికీ కూడా రంజాన్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ రంజాన్ సందర్భంగా అల్లా అందరినీ కూడా చల్లగా చూడాలి. అదేవిధంగా అందరూ కుటుంబాల్లో ఆరోగ్యవంతంగా ఉండాలి. వాళ్ళు చేసే వ్యాపారాలు, వాళ్ళు చేసే వృత్తుల్లో ఆ భగవంతుడి ఆశీస్సులతో ముందుకెళ్ళాలనేదే మా సంకల్పం. కాబట్టి దానికోసం ఈరోజు అసెంబ్లీ ఉన్నదాకా ఉంది కాబట్టి, ఈరోజు కూడా అసెంబ్లీ మధ్యాహ్నం దాకా 3 దాకా ఉంది కాబట్టి ఈరోజు అయిపోతుందని చెప్పి ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేశాం. వాళ్ళందరూ కూడా వచ్చిన వాళ్ళందరూ కూడా మీ ద్వారా వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఒకసారి మనం గమనించుకున్నప్పుడు 2014-19లో మైనార్టీస్ ముస్లిమ్స్కి సంబంధించిన అనేక కార్యక్రమాలు కూడా ఈ ఒంగోలులో మేము వచ్చిన తర్వాత అవన్నీ కూడా చేయటం జరిగింది. ఏదైతే కబరస్థాలన్నీ కూడా రెనోవేట్ చేయటం, రిపేర్లు చేయటం ఇవన్నీ కూడా చేసాం. మసీదులు ఏదైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆధునీకరణ చేశాం. కబరస్థాలకు కూడా అదివరకు లేని అన్నీ కూడా లైటింగ్ కానీ, కాంపౌండ్ వాల్స్ కానీ లోపల పోయినప్పుడు ఎక్కడా కూడా ఇబ్బంది రాకుండా చూసాం. అదేవిధంగా ఈద్గా నేను వచ్చినప్పుడు మట్టిలో కూర్చుంటునే వాళ్ళకంతా కూడా ఈద్గాని కూడా కూర్చొని వాళ్ళు రంజాన్ ప్రేయర్ చేసుకునేటట్టుగా దాన్ని కూడా మనం చేసాం. షాదీఖానా కూడా మన టైంలో మొదలుపెట్టి దాన్ని కూడా కంప్లీట్ చేసాం. ఈరోజు అనేక ఏ అయితే మైనార్టీకి సంబంధించినవి కొంతమంది చదువు కోసం విదేశాలకు వెళ్ళాలంటే దాన్ని కూడా తెలుగుదేశం టైంలో వాళ్ళందరికీ కూడా ఫీజులు కూడా మన తెలుగుదేశం టైంలో చేసాం. ప్రతి రంజాన్ కూడా రంజాన్ తోఫా కింద వాళ్ళందరూ కూడా పేదవాళ్ళు కూడా కడుపు నిండా తినాలి, పండగ చేసుకోవాలనే ఉద్దేశంతో ఆ కార్యక్రమాలు కూడా చేసాం. ఇంకా తొందరలోనే నెక్స్ట్ వీళ్ళ పండగకు వచ్చాకి రంజాన్ తోఫా కూడా మొదలుపెట్టేదానికి కూడా ముఖ్యమంత్రి గారు కూడా ఆలోచనలోనే ఉన్నారు. ఎందుకంటే లాస్ట్ 5 సంవత్సరాల్లో ఆర్థిక వ్యవస్థను కూడా సర్వనాశనం చేశారు. ఆర్థికంగా ఉండే అన్నీ కూడా ఎక్కడెక్కడ ఉండేవి కూడా మొత్తం కూడా చేసి ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఇప్పుడిప్పుడే గాడిలోకి మన ప్రీతం నాయకుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకురావటం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి నెక్స్ట్ నుంచి కూడా వాళ్ళకి రంజాన్ తోఫా ఇవ్వటానికి కూడా ప్రభుత్వం ముందుకు వస్తుందని చెప్పేసి కూడా మేము కూడా తెలియజేస్తూ ఉన్నా. పోయినసారి ఆ గవర్నమెంట్లో కూడా ఒకసారి మేము కూడా అందరికి కూడా రంజాన్ తోఫా ఇచ్చి ప్రతి కుటుంబానికి పండగ చేసుకునే విధంగా కూడా ఆ రోజుల్లో చేయటం కూడా జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రోజుండే పరిస్థితుల్లో ఎక్కడైతే మైనార్టీస్ ఉన్నారో వాళ్ళకి ఏ అవసరం ఉన్నా, ఆ ప్రాంతం డెవలప్ చేయాలన్నా, ఏది కావాలన్నా కూడా చేయటానికి మేము ముందున్నామని చెప్పేసి కూడా మేము తెలియజేస్తున్నాం. మా దగ్గరికి జనరల్ వర్క్ అయితే మా దగ్గరికి వచ్చినా రాకపోయినా కూడా నా బాధ్యత ప్రకారంగా ఏదైతే ఇబ్బందులు ఉన్నారో అవన్నీ కూడా చేయటానికి అన్నీ కూడా నోట్ చేసుకుని ఒక్కో స్టెప్లో ముందుకెళ్ళేదానికి మేము అన్నీ కూడా చేస్తాం. మా ఉద్దేశం ఒకటే, ప్రతి ఒక్కరికి ఇల్లు ఉండాలి, ప్రతి ఒక్కరు సొంత ఇంట్లో ఉండాలి, ప్రతి ఒక్కరికి ఆ బజార్లో కావాల్సిన రోడ్స్ కానీ, డ్రైనేజ్ సిస్టమ్ కానీ, అదేవిధంగా ఎలక్ట్రిసిటీ కానీ, ఫెసిలిటీస్ అన్నీ కూడా ఉండే విధంగా ఈ ప్రభుత్వం తీసుకుంటుందని చెప్పి కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఇప్పటికే డోర్ టు డోరు ఎవరు బాడుగిళ్ళలో ఉన్నారు, ఎవరు సొంత ఇళ్ళలో ఉన్నారు, ఇవన్నీ కూడా అనలైజ్ చేసి అవన్నీ కూడా కార్యక్రమాలు కూడా చేశాం. ఏదైతే ఎన్నికల ముందు ప్రామిస్ చేసామో 2 సెంట్లు పట్టా ఇస్తామని, అది తప్పకుండా కూడా తొందరలోనే అవి కూడా నెరవేరుస్తాయని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఈరోజు ఉండే కార్యక్రమాలు కూడా ఒక్కొక్కటి టౌన్లో ఎప్పటి నుంచో పాతికిపోయినాయని కూడా ఇప్పుడు టౌన్లో ఒక గ్రీనరీ కానీ, అదేవిధంగా బ్యూటిఫికేషన్ కానీ ఇవన్నీ కూడా స్టార్ట్ చేసాం. వీటితో పాటు డ్రింకింగ్ వాటర్ కూడా స్ట్రీమ్లైన్ చేసాం. ఇవన్నీ కూడా కార్యక్రమాలు ప్రజలకు ఇబ్బంది లేకుండా పార్క్స్ కానీ ఇవన్నీ కూడా మళ్ళా పాత రోజుల రూపురేఖలు కూడా తీసుకొచ్చే పనిలో మేము ముందుకెళ్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, ఈరోజు ఏదైతే రంజాన్ సందర్భంగా ఆ భగవంతుడి ఆశీస్సులు అందరికీ ఉండాలి. అల్లాది ఎవరైతే ఈరోజు వచ్చారో మా సోదరులందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి మళ్ళా మరోసారి కోరుకుంటూ అందరికీ నా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
హామీలు అమలు అంటే కొంచెం క్లారిటీ సూపర్ 6 అన్నీ ఉన్నాయి కదన్నా.
ఉన్నాయి, ఏదైతే కమిటీలు వేసారో దాన్ని ఇంకా స్ట్రీమ్లైన్ చేసుకోవాలి. దాన్ని ఏదైతే ప్రభుత్వం తరపున మనం ఏం చేయాలనేది కూడా దాన్ని ఒక్కోటి ఒక్కోటి మనం స్ట్రీమ్లైన్ చేస్తున్నాం. దాన్ని ఖచ్చితంగా మీకు తొందరలోనే ఒక 6 నెలల్లో ఒంగోలు టౌన్ అనేది మాత్రం 100కి 100% మార్పు కనపడుతుంది, మార్పు అనేది కనపడుతుంది. మేము చేసేవన్నీ కూడా మొదలుపెట్టి పనులు జరుగుతూ ఉన్నాయి. ప్రతి డివిజన్లో వారం రోజులు క్లీనింగ్ సెక్షన్ పెట్టాం, అవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి. కాలువలు తీయటం కానీ, ఎక్కడా కూడా ఈ జంగిల్ క్లియరెన్స్ కానీ, బల్బులు లేకపోతే లైట్లు వేయటం కానీ, స్తంభాలు కానీ, అదేవిధంగా ఎక్కడైనా లీకేజెస్ ఉంటే వాటర్ కానీ, ఇవన్నీ కూడా వారం రోజులు ఒక టీంని పెట్టి క్లియర్ చేసుకుంటూ వస్తున్నాం. 6 నెలల్లో ఇంకా చేయాల్సినవి ఉన్నాయి. అవన్నీ అయిపోయిన తర్వాత ఒంగోలు రూపురేఖలు ఎవరైనా కూడా పగోడైనా సరే చెప్పాల్సిందే, ఒంగోలు బాగుందిరా, ఇప్పుడు ఏంద్రా ఇంత మార్పు వచ్చింది అనేది మాత్రం ఖచ్చితంగా చెప్తారు. దాంతోపాటు ఇంకా చేయాల్సినవి ఏవైతే ఉన్నాయో దాన్ని కూడా స్టెప్ బై స్టెప్ ఆల్రెడీ గవర్నమెంట్కి పెట్టాం. అవన్నీ ఫండ్స్తో బట్టి దాన్ని అన్నీ కూడా.